ఇది ఏమిటి? 23లో ఆయన కోకా కోలా గురించి ఒక ప్రకటన చేశారు. అతను ప్రపంచంలో అన్ని చోట్ల కోకా కోలా ఉంటుందని చెప్పారు. సెంచరీ కంటే తక్కువ కాలంలో కోకా కోలా ప్రపంచంలో అన్ని చోట్ల ఉంది, ఎందుకంటే వారు దృష్టిపై దృష్టి పెట్టారు, దృష్టిని పట్టుకున్నారు. ఈ రోజు వరకు మేము దృష్టిని నెరవేర్చలేదు. యేసు యొక్క దృష్టిని ప్రపంచంలోకి వెళ్లాలని మరియు చేయండి విజ్ఞానం. యేసు క్రీస్తు కోకా కంటే చాలా మంచిది. ప్రపంచ చరిత్రలో క్రైస్తవత్వం యొక్క అత్యంత శక్తివంతమైన కాలం మొదటి 200 సంవత్సరాలు.
వారికి ముద్రణ యంత్రం లేదు, వారికి ఇంటర్నెట్ లేదు, వారికి సాంకేతికత లేదు, వారికి పెద్ద భవనాలు లేవు, వారికి ఏం లేదు. వారికి ఏముంది?
వారికి యేసు ఉంది.
వారికి పవిత్రాత్మ ఉంది. వారు ప్రభువును ప్రేమిస్తారు మరియు వారు.